అబ్బాయి అబ్బాయి భోజనాలు అయిన తర్వాత ఒక్క గద్ద వేసుకుందాం.
ఉండవయ్యా, కడుపు మండిపోతుంటాను. వెంకయ్య గారు, నెయ్యది?
ఈ ఊళ్ళో నెయ్యి నా చేతులతో వడ్డించడానికి మనసు ఒప్పదు.
మరి కూరైనా వేయండి.
వేళగాని వేళ వస్తిరి, మరెట్లా? అదే కూర అనుకో, అదే అదే పరమాన్నం అనుకో. మీ ఇంట్లో అయితే ఏది పెడితే అది తినవు. ఇది మీ ఇల్లే అనుకో నాయనా.
అట్లాగా, సరే సరే.
ఇదేమిటి పావలా ఇచ్చావు?
ఇదే పావలా అనుకో, ఇదే ముప్పావలా అనుకో, ఇదే వరహ అనుకో. ఆహా, మీ అల్లుడే వస్తే ఊరికినే పెట్టవు, నేను నీ అల్లుణ్ణే అనుకో.
ఓరి నీ తలపండు పగలా, నేను పడిపోను, నువ్వు నాకు అల్లుడు కట్టరా?
కోప్పడక అత్తయ్యా.
నా సొమ్ము తిని ఎగ్గొడతావా? పో, పురుగులు పడి చస్తావు, పో.
దండలేవండి. ఏమయ్యా, మీ అమ్మాయిని తీసుకురాలే?
రమ్మన్నాను, సిగ్గుపడింది.
వచ్చి ఉంటే ఓ దండేసి ఉండేదిగా.
ఏమిటండి మీరు మరిని పెళ్లి కాకముందు దండలేమిటి?
ఓ అవునవును, సరే సరే, రండి రండి, కమాన్ కమాన్.
పద పదండి.
Thank you. Hi hi.
అడుగో మన బాబు.
అవునవును, దొరబాబులా ఉన్నాడు.
అన్నయ్య.
Thank you. ప్రక్కన దొరసాని ఎవరు?
ఎవరో కో ప్యాసింజర్.
ఆ దొరసాని అబ్బాయి వెంటే వస్తూ ఉందే.
ఆ ఇండియాకు దారి తెలియక అబ్బాయి వచ్చి ఉంటుంది.
ఓహో.
Thank you father, thank you sister. అరే అన్ని నా ఒకడికే వేస్తున్నారే, ఆవిడ కూడా వెయ్యండి. Father, meet my wife Lily. అమ్మా, నా పెళ్ళాం, నీ కోడలే. దండి. Lily, this is my father, this is my mummy, this is my sister. నీకు మామయ్య అత్తయ్య.
అయ్యో, ఏమండి ఏమండి?
అరే ఏమిటలా పడ్డాడు?
అదేం లేదులే, ఆయన మూర్ఛల రోగం. ఆ గదిలోకి తీసుకెళ్ళి మొహం నీళ్ళు కొట్టండి.
అయితే how are you father, mummy how are you, sister how do do?
బాగానే ఉన్నావురా. ఇంటికి పద, ఇంటికి పద, నీ పని చెబుతాను రా.
బోల్డంత ఆస్తి, ఒక్కతే కూతురు, హార్డ్ క్యాష్ ఐదు లక్షల బేరం జడగొట్టావు కదరా.
బోడి ఐదు లక్షలు, ఐదు కోట్ల బేరం తెచ్చానుగా.
ఐదు కోట్ల?
మరి నీ కోడలు ఎవరనుకున్నావు ఫాదర్?
ఎవరు?
అమెరికాలో ఒక కోటీశ్వరుడు కూతురు.
మరి ఆ మాట చెప్పలేదేనరా?
అన్నీ ఒకేసారి చెప్తే నీ గుండెలు టక్ అని ఎక్కడ ఆగిపోతాయోనని స్లోగా ఒక్కోటి ఒక్కోటి చెప్తున్నాను. మా మామగారికి రెండు విమానాలు ఉన్నాయి.
రెండు విమానాలే?
సొంతం బ్రహ్మాండమైన బిజినెస్.
ఏం బిజినెస్ రా?
International smuggling. దేశ దేశాలకు బంగారం దొంగ రవాణా. ఓ కోట్ల మీద వ్యాపారం.
అలాగా? ఆయన పేరేమిట్రా?
ఏమో, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క పేరుతో చలామణి అవుతుంటాడు. అసలు పేరేమిటో అంతుపడ్డం లేదు.
నెమ్మదిగా లిల్లీని అడిగి తెలుసుకోరా.
బెస్ట్ ఐడియా నాన్న.
అమ్మాయితో పాటు మీ మామగారిని కూడా తీసుకురాలేపోయావట్రా? మన ఇల్లు అక్కళ్ళు చూసి వెళ్ళేవారు.
వేశానమ్మా ప్లాను, కానీ తీరుబడలేదన్నాడు. ఒకసారి మీ అమ్మా నాన్నను అమెరికా తీసుకురా, వాళ్ళ మీద నాకు గట్టి నమ్మకం కలిగితే వ్యాపారంలో చిన్న వాటా ఇస్తాను అన్నాడు.
అన్నాడు. అయితే ఓ పని చేయి, మీ అమ్మాయి బెంగ పెట్టుకుంది, ఒక్కసారి చూచి వెళ్ళండి అని వెంటనే కేబుల్ పంపించు. ఆయన వచ్చిన తర్వాత మిగతా సంగతులు నేను చూసుకుంటా.
ఓకే.
ఇంతకీ అమ్మాయి నీకు ఎక్కడ తగిలిందిరా?
ఒకనాడు ఇంటర్నేషనల్ క్లబ్ లో పార్టీకని వెళ్ళాను. అక్కడ నాకు అంతకంటే వేరే పనే ఉంది.
సర్లే, తర్వాత?
ఆ పార్టీలో ఆ అమ్మాయి నన్ను చూసింది. నాలో ఏం కనిపెట్టిందో ఏమో, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఒకటే గోల, నన్ను చేసుకుంటానని, లేదా బావిలో దూకి చేస్తానని.
ఎవర్రా?
అమెరికాలో కూడా బావులుంటాయన్నమాట.
లేకపోతే ఏమే తవ్వించుకుంటారు, వాళ్ళకే కోటీశ్వరులు.
ఆ అమ్మాయికి మన భాష తెలుసా?
కొద్ది కొద్దిగా వచ్చు నాన్న, నేనే నేర్పాను. ముందు తెలుగులో తిట్లు నేర్పా. అమ్మా పొరపాటు తిట్టావు కనుక్కుంటుంది.
అమ్మాయి కస్తూరి, భోజనాలు వడ్డించేశాను, వదిన తీసుకురా అమ్మా, త్వరగా రా.
Come, let's go for lunch. Okay.
Mummy, నువ్వు కూడా ఇంగ్లీష్ నేర్చుకోవే.
అవునవును, జుత్తు కత్తిరించుకొని గౌన్ వేసుకోమను, జనం చూడలేకపోతారు.
చాలే ఊరుకుతురు. అదేమిటే కస్తూరి, అమ్మాయి లంగా వేసుకోవడం మర్చిపోయిందా?
నీ మొహం నీకేం తెలిసే, ఈ రోజుల్లో ఫ్యాషన్ అదే. పెద్ద కోటీశ్వరుడు కూతురాయా.
నమస్కారం అత్తయ్య. నమస్కారం మామయ్య.
చంపావు కదే నా తల్లి.
No darling, you are mistaken. He's మామయ్య, షీజ్ అత్తయ్య.
ఓ సారీ మామయ్య, సారీ అత్తయ్య.
Sit down, sit down.
కర్మ, కోడల మెళ్ళో మంగళసూత్రం అన్నా లేదు.
మంగళసూత్రం? What is it, Babu?
Uh, gold chain, uh, black beads.
Oh, here it is.
అయ్యో అయ్యో అయ్యో, మెళ్ళ వేసుకోవే తల్లి. అలాగే.
ఇవి జాగ్రత్త, be careful.
Okay daddy.
Wish you all good luck my child.
Thank you.
Hello father in law. మామగారు ఏమిటిలా వచ్చేసారు? మా నాన్నగారు చూస్తే చాలా డేంజర్. మీరు అమెరికాలో పెద్ద కోటీశ్వరులని కోసేశాను. మీకు దండం పెడతాను, దయచేసి వెంటనే వెళ్ళిపోండి ప్లీజ్.
Thank you.
Daddy, come on, let's go.
ఎవడా నల్లదొర?
అతను అతను అమెరికా నుంచి వచ్చాడు, లిల్లీకి ఫ్రెండ్.
ఫ్రెండో ఫాదరో నాకు తెలుసురా. వాడిని అది పట్టుకొని డాడీ అంటాం, నువ్వు మామగారు అంటాం, నేను చెవులారా విన్నాను రా. రాస్కెల్, ఆ నాటుపురాన్ని పట్టుకొని అమెరికా అంటావా?
నో ఫాదర్, ఆయన అమెరికా వాడే, ఇండియాకి వచ్చి ఎండలకు మాడి నల్లబడిపోయాడు.
ఇప్పుడైనా నిజం చెప్పు, లేకపోతే యువకలే.
ఏమండి ఏమండి వాడిని కొడతారంటండి? అసలు మోసం ఈ నంగనాచిది మాట్లాడటం అడ్డగాడిద.
What's Babu? What is meant by Adagada?
అదే ఏం లేదు, నువ్వు గుడ్ గర్ల్ అంటుంది.
No, I don't believe it. She's angry. She must be talking some nonsense.
Non sense ఏమి కాదే, సెన్సే. మీ నాన్న పెద్ద కోటీశ్వరుడని, విమానాలు ఉన్నాయని, బంగారు బిస్కెట్ల వ్యాపారం చేస్తున్నాడని మమ్మల్ని మోసం చేస్తావా?
No, I never said that. నే చెప్పలేదు.
మాకు చెప్పకపోతే మా బాబు చెప్తాం. ఆ పిచ్చాన్ని బుట్టలో వేసుకుని మా ఆస్తంతా కాజేయాలనుకున్నావా తల్లి? మమ్మల్ని నిలువునా ఉంచోకరే రాక్షసి.
You old bandicoot.
ఏమిటా తిడుతుంది? మాట్లాడే మీరని చెప్పండి.
నిన్ను ముసలి పందికొక్కుంటుంది.
ఓసి నీ అమ్మ కడుపు నీతో కాదా? నేను ముసలి పందుకోకుంటే ఇంకొక క్షణం ఇంట్లో ఉండడానికి.
మర్యాదగా వచ్చిందని పో, లేకపోతే మెడబెట్టి గంటిస్తాను. Get out.
Old man, hold your tongue. Babu, we shouldn't go. This is our house. ఇది మన ఇల్లు.
ఏమిటేంటి ఇది నీ ఇల్లా? ఒరే అంట్ల వెధవా, ఇప్పుడైనా అర్థం చేసుకోరా, ఇది నీ అందం చూసి కదరా వచ్చింది, మన ఆస్తి కోసం.
ఎస్, ఆస్తి కోసమే. He is my husband, your son. నీ ఆస్తిలో మాకు షేర్ ఉంది. We demand our share.
ఏమిటి ఆస్తిలో వాటా కావాలి? ఇది నా స్వార్జితం, నయా పైసా కూడా ఇవ్వను. నీ దిక్కులతో చెప్పుకోపో.
What you say Babu? మాట్లాడవే. Are you not ashamed?
ఏమిట్రా అంటుంది?
నీకు సిగ్గు లేదా అంటుంది.
నాకా?
నీకదే నాకు.
నీకు నిజంగానే సిగ్గులేదురా, లేకపోతే ఇంత మోసం చేసి ఏ మొహం పెట్టుకుని ఇంట్లో ఉంటావురా? పో బయటికి.
I hate these money-minded people. Come on, Babu, let's go.
Yes.
నువ్వెక్కడికి రా?
Darling.
అమ్మంటూ
Come on, Babu.
ఎవరయ్యా నువ్వు?
నేనేనండి భజంత్రిని. ఒళ్ళు పట్టడానికి రమ్మన్నట్ట.
ఓ నువ్వేనా? ఏమయ్యా, నువ్వు మామూలుగా ఒళ్ళు పడుతుంటావా లేక కుస్తీలు ఏమైనా పడుతుంటావా?
మాలిష్ చేస్తానండి, మాలిష్.
మనుషులకా గుర్రాలకా?
గాడిదలకైనా సరేనండి.
ఇంకే అయితే మనకు పట్టు చూద్దాం. లా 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 లే లే లా లా లే లే లా లా లే లా లే లా లే లే లా లా లే లే లా లా లే తా లా లా లే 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 లా లే. ఏయ్ దరువేయాలా? దరువు
చూస్తారుగా దొరా.
చూడ్డం కాదు, నీ అంతు తేల్చేస్తాను ఇవాళ. కానీ మన పని.
జయ వీర హనుమ.
ఆహా ఆహాహాహా. సరే గాని రాత్రి హరికథకు వచ్చావా?
వచ్చాను దొరా.
మన దరువు ఎలా ఉంది? మన దరువు
మన దరువు మీరు శుద్ధుడు కాని దొరా.
ఇంతకు హరికథ బాగుందంట.
మన కథ ఎట్లా ఉంది దొరా?
ఒట్టి చచ్చు వరసలా.
కాస్త కాకెక్కని దొరా.
చూడు, వరసలంటే అలా కదా. అలా ఉండాలి వరుసలు. పట్టు మన భర్తం అది బాగుంది,
ఎట్టుంది దొరా?
పర్వాలేదు.
ఎట్టుంది దొరా?
పర్వాలేదు.
ఎట్టుంది దొరా? ఎట్టుంది దొరా? ఎట్టుంది దొరా? ఎట్టుంది దొరా? ఎట్టుంది దొరా?
పోలీస్! పోలీస్! పోలీస్!
ఎవడా నువ్వు బిడ్డలా పచ్చడి చేస్తున్నావు?
వచ్చారు కదమ్మా, దరువు దరువు అబ్బాయి గారు చెప్పిన భారతం.
అమ్మా నాయన మొత్తం పచ్చడి చేశాడు, అన్ని ఊడిపోయాయి. అయ్యో, నీ భర్త పాడుగాను ఉండు. ఎక్కడగా ఎక్కడ మొయ్యి అబ్బాయిని ఆసుపత్రికి మొయ్యి మొయ్యరా.
అమ్మా, ఈ ఆసుపత్రిలో లాభం లేదు, పుత్తూరులో పది రోజులు ఉండాలి.
అలాగే ఉంది కానీ పదరా నాయన. నా తల్లి.